మనిషికి ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ ఉండకూడదు. అత్యాశ పడడం వల్ల మేమేం నష్టపోయినామో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే వడ్లేసుకున్న ఇల్లు అండి మాది. ఇంటికి ఎదురుగా నిమ్మ చెట్టు ఉంది. అది దారికి అడ్డంగా ఉంది. మూటలు మోయడానికి ఇబ్బంది అని నరుకుతున్నారు కొమ్మలు. నిమ్మకాయలు అన్నీ కింద పడతా అంటే ఏరి తింటున్నారు పచ్చివి కూడా కొంతమంది అయితే.
దాంట్లోకి చర్చిలోకి.
నిమ్మకాయలు చాలా బాగా కాస్తాయి ఇది. అందుకే ఇంకా నరకాలంటే నరకేయలేకపోతున్నాము. అదే కొంచెం కొమ్మలు కొమ్మలు నరికేస్తుంటాము అప్పుడప్పుడు. అయితే ఈ వడ్లన్నీ లారీలోకి ఎత్తుతున్నారు ఇప్పుడు. ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను, విన్న తర్వాత మీకు ఏమనిపించిందో కమెంట్లో తెలియజేయండి.
ఒకరోజు ఒక పేద రైతు పనికి పోయి వచ్చి అలసిపోయి బంజ మీద నడుము వాలుస్తూ ఇంకా దేవుణ్ణి ఏమని ప్రార్థన చేసినాడంట, దేవుడా నాకు ఒక నిధి ఇవ్వచ్చు కదా అని ప్రార్థన చేసినాడంట. వెంటనే ఒక సంచి ప్రత్యక్షమైంది. ఆ సంచి తీసుకుంటుండగానే పక్కన ఒక వాయిస్ వినపడింది. ఏంటంటే, ఈ సంచిలోంచి బంగారు నాణ్యం తీసుకోవచ్చు నువ్వు, తడవకొకటి ఒక్కొక్క నాణ్యం తీసుకుంటా అన్నీ నీకు కావాల్సినన్ని తీసుకొని నాణ్యాలు సంచిని నదిలో పడేయి. అయితే నువ్వు నదిలో పాడేసే వరకు ఈ బంగారు నాణ్యాలను వాడటానికి వీల్లేదు. వాడితే నువ్వు సంచిలోంచి తీసిన బంగారు నాణ్యాలన్నీ మాయమైపోతాయి
అని చెప్పింది. ఇక రైతు పరమానందం చెంది ఆ రాత్రంతా సంచిలో నుండి బంగారు నాణ్యాలు తీసి ఒక గోతాం నింపేశాడు. మర్నాడు అతని ఇంట్లో తిండి లేదు. సంచిని నదిలో పాడేసేదాకా ఆ బంగారాన్ని వాడడానికి లేదు. సరే, ఇంకొక రాత్రంతా కూర్చొని ఇంకో గోతం నింపి తర్వాత సంచిని నదిలో పాడేద్దాం అనుకున్నాడు. ఇలా చాలా రోజులు గడిచాయి. గోతాలు బంగారు నాణేలతో నిండుకున్నాయి. రైతు రోజు బిచ్చమెత్తి పొట్ట నింపుకుంటున్నాడు. చివరికి ఒకనాడు అతను చనిపోయాడు. ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి చూసి ఆ బిచ్చగాడి ఇంటి నిండా గోతాల కొద్దీ బంగారు నాణ్యాలు ఉండటం చూసి నిర్ఘాంతపోయారు.
కథ విన్నారు కదా, అందులో రైతంతలా కాకుండా అంతమైన అత్యాశ పడ్డాము అని చెప్పాలి మేము. ఎట్లా అంటే, మేము వరి కోతలు అవ్వగానే వడ్లు అమ్మేసుకుంటే అప్పుడు రేట్ ఎంత, 2800 నుండి 2900 దాకా జరిగినాయి రేట్లు. మేమేమనుకున్నామంటే ఒక 100నే కదా, 3000 అవ్వడానికి కలిసిపోతుందేమో అనుకున్నాము.
సరే అని ఆరబెట్టి ఇంట్లో వేసుకున్నాం. ఇవి పోయిన వానకారు వడ్ల మాట. ఇప్పుడు మళ్ళీ వానకారు వచ్చింది. ఒక వారం రోజులలో వడ్లు వరి కోతలు పడతాయి మావి కూడా మళ్ళీ. అయితే ఈ టైం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంట్లో దాచిపెడితే వాటికి వచ్చిన రేట్ ఎంత చెప్పాలనా? 2600. ఎక్కువ వచ్చేది పోనిచ్చి చాలా తగ్గిపోయింది. మామూలుగా అప్పుడే అమ్మేసుకుంటే కనుక మా ఖర్చులన్నీ తగ్గేటివి. ఇప్పుడు ఖర్చులు పెట్టుకోవాల్సి వచ్చింది. మేము వడ్డీకి తెచ్చి పెట్టుబడి పెట్టిన దానిలోకి వడ్డీ పడుతుంది. అంతా అత్యాశకు పోయి ఇదే అనమాట. కథలో లాగానే అయిపోయింది మా పరిస్థితి. ఇంకా ఇవన్నీ మళ్ళీ మిగిలిచ్చినారు. వీటికి అది ఇది అని చెప్పి మళ్ళీ ఇంకా తక్కువ రేటుకి వేస్తారు. అది వేరే విషయము. సరే, ఈసారి మాత్రం ఆ పని మాత్రం చేయము. ఏంటంటే ఇంట్లో వేసుకునేది ఆరబెట్టకుండా అమ్మేయాలి అనుకుంటున్నాము. ఎత్తుకుపోయిన కాడికి తీసుకుపోయినారు. ఇంకా అన్నీ ఊడ్చి బయట అంతా పడింటే ఊడ్చి ఎత్తేస్తాను. లోపల మిగిలిచిన వడ్లకి మళ్ళీ ఎప్పుడు రావాలనో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటా. బాయ్.